హాయ్ ఫ్రెండ్స్, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కంటి సమస్యతో చాలామంది బాధపడుతున్నారండి. అందుకు ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఎలాగ నయం చేసుకోవచ్చు అనేది నేను ఇప్పుడు చూపెడుతున్నాను. బాదం పప్పు హాఫ్ కప్పు తీసుకున్నానండి. బెల్లము హాఫ్ కప్పు. తాటి బెల్లం అయితే చాలా మంచిదండి. ఒకవేళ తాటి బెల్లం లేదు అంటే కలకండ అయినా సరే వాడుకోవచ్చు. కలకండ అయినా తాటి బెల్లం అయినా ఈ రెండిట్లోనే వాడాలండి. సోంపు త్రీ టేబుల్ స్పూన్స్. అన్నీ పచ్చివేనండి. ఇప్పుడు మనం వేయించుకోవాలి. లేదా మీ కప్పుతో కావాలంటే ఒక హాఫ్ కప్పు, అన్నీ సమానంగా తీసుకున్నాను. సోంపు చాలా మంచిదండి. సొంటి అండి, కొమ్మ అయితే సొంటి కొమ్మ అయితే హాఫ్ ఇంచ్ అండి. పొడి అయితే వన్ టీ స్పూన్ దాకా తీసుకున్నాను. అన్నీ ఈ స్పూన్తో అండి. అన్నీ చాలా మంచిదండి. సొంటి చాలా ఉపయోగపడుతుందండి కంటికి. వాము హాఫ్ కప్పు తీసుకున్నానండి, సరిపోతుంది. జీర్ణశక్తి కానివ్వండి, చాలా గుణాలు ఉన్నాయి వాములో. హాఫ్ కప్పు లేదా స్పూన్తో అయితే త్రీ టేబుల్ స్పూన్లు. మిరియాలు కూడా అంతేనండి, హాఫ్ కప్పు తీసుకున్నాను. ఒకవేళ మీకు టీ స్పూన్స్తో కావాలంటే మూడు స్పూన్లు తీసుకున్నాను. ఇవన్నీ కూడా దోరగా వేయించుకుందాము. సిమ్లోనే పెట్టి వేయించాలండి. ఫస్ట్ బాదం పప్పు వేయించుకున్నాము, ఎందుకంటే బాదం పప్పు కొంచెం లేటుగా వేగుతుంది కాబట్టి. తర్వాత ఇవి వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటేసి వేయించేసుకోవచ్చు. మనము ఇప్పుడు తినే ఫుడ్లో ఆకుకూరలు కానివ్వండి ఏవైనా సరే మనకు అందడానికి చాలా టైం పడుతుందండి. మనం టీవీలు, ఫోన్లు ఇవన్నీ ఎక్కువ చూసినందువల్ల కంటి నరాలు వీక్ అవుతాయి. ఈ వాటికన్నమాట అవి వీక్ అవ్వకుండా, ఒకవేళ వీక్ అయినా అవన్నీ బాగా స్ట్రాంగ్ అవ్వడం కోసము ఇప్పుడు మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఉపయోగపడతాయండి. కొంతమందికి దూరపు చూపు కనిపిస్తుంది, కొంతమందికి దగ్గర చూపు కనిపిస్తుంది, మసగ్గా ఉంటుంది, చాలా రకాలండి. కంటిలో నీళ్లు కారడం కానివ్వండి, ఇవన్నీ కూడాను అన్నీ వేగాయండి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసిన తర్వాత సొంటి పొడి వేస్తున్నాను. ఆ వేడికే వేగిపోతుందండి సొంటి పొడి కూడాను. చూడండి, నేను ఇప్పుడు స్టవ్ చూపిస్తున్నాను. స్టవ్ బంద్ చేసిన తర్వాత మాత్రానికే వేయండి సొంటి పొడి, ఎందుకంటే ఆ హీట్కే ఇది అవుతుంది. అదే సొంటి కొమ్ము అనుకోండి, ఒక ఐదు నిమిషాలైనా సరే సిమ్లో పెట్టి వేయించాల్సి వస్తుంది. పొడి కదా, వేయంగానే అది చూడండి కలర్ కూడా మారిపోయింది. ఈ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు మనం దీన్ని మొత్తం చల్లారిన దాకా వెయిట్ చేద్దాము. చల్లారిన తర్వాత మాత్రానికే మిక్సీ కొట్టాలండి. చూడండి సొంటి పొడి వేగిపోయింది. ఇప్పుడు చల్లారిందండి. ఇప్పుడు బాగా పొడి పొడిగా బాగా మిక్సీ కొట్టుకుందాము. చల్లారిన తర్వాత మాత్రానికే డబ్బాలో కూడా స్టోర్ చేయండి, అంటే ఎక్కువ రోజులు నిలవ ఉండడానికి. వీలైనంత వరకు ఫ్రిడ్జ్లో పెట్టకండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటనే గాజు సీసాలో మాత్రానికే భద్రపరచుకోండి. ఇది బాగా పనిచేస్తుంది. చూడండి ఎట్లాగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
బెల్లం కూడా వేసుకోవచ్చండి దీనిలోనే. తాటి బెల్లమైనా లేకుంటే కలకండ అయినా సరే ఏదైనా సరే వేసుకోవచ్చు. హాఫ్ కప్ అండి. ఒకవేళ మీరు తగ్గించేసుకున్నా పర్వాలేదు. ఐరన్ ఉంటుంది, జీర్ణశక్తికి మెరుగుపడుతుంది. ఇవి మొత్తం మిక్స్ అయినందువల్ల, అంటే సొంటి బెల్లము ఇవన్నీ మిక్స్ అయినందువల్ల చాలా మంచిదండి. ఇదిగోండి చూడండి ఎంత ఫైన్ పొడిలాగా తయారైందో. గాజు సీసాల మాత్రానికే భద్రపరచుకోండి. మార్నింగ్ ఒక హాఫ్ టీ స్పూను, ఈవినింగ్ ఒక హాఫ్ టీ స్పూను తీసుకుంటే చాలండి. అది కూడా వేడి నీళ్ళల్లో తీసుకుంటే ఇంకా మంచిదండి. లేదా పాలల్లో మిక్స్ చేసి తీసుకున్నా పర్వాలేదు. గోరువెచ్చని పాలల్లో రెండు పూట్ల తీసుకుంటే దీనికి రిజల్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. నేను ఈ పొడిని ఒక వన్ మంత్గా వాడుతున్నానండి. నాకు తేడా కనిపిస్తుంది, అందుకనేసే నేను మీకు చూపిస్తున్నాను. మీరందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.